అస్మత్ గురుభ్యో నమః. అథసా హరిశార్దూలం ప్రవిశంతం మహాకపిం నగరి స్వేదరూపేణ దదర్శ పవనాత్మజ. మనం ఈ శ్లోకాన్ని నిన్న అనుసంధానం చేసుకున్నాం. ఇంతవరకు లంకా నగరం యొక్క వైభవాన్ని, ప్రాభవాన్ని, అక్కడి భవనాలను, అక్కడి దీపాలను, అక్కడి ప్రకాశాన్ని, రాక్షసులను అవి వర్ణించాం. ఇలాంటి వాటిని అన్నిటినీ తప్పించుకొని ఎవరి కంటికి కనపడకుండా తాను వెళ్ళి సీతమ్మను వెతకాలి, ఎలా ఈ కార్యాన్ని విజయవంతంగా నెరవేర్చాలి అని ఆలోచిస్తూ మహానుభావుడు లంకా నగరం ద్వారం దగ్గరికి వెళ్ళాడు. సరిగ్గా అదే సమయంలో మనం నిన్న చెప్పుకున్నట్టుగా నగరమే నగరాన్ని రక్షించుకుంటుంది. అది లంకా నగరం యొక్క ప్రత్యేకత. వేరే చోట నగరాన్ని కానీ, ఇళ్లను కానీ, ధనాన్ని కానీ అక్కడి వ్యవస్థ రక్షించడానికి వేరే రక్షకులు ఉంటారు. వారు నియమించబడతారు. వారు అహోరాత్రాలు ఆహార నిద్రలు మాని సాయుధ పానులై కంటి మీద రెప్పవేయకుండా జాగ్రత్తగా చూస్తుంటారు. ఒకసారి వాళ్ళు ప్రాణులే కాబట్టి అలసిపోవచ్చు, నిద్ర రావచ్చు, ఏమరపాటు రావచ్చు. కొంచెం అజాగ్రత్తగా ఉన్నప్పుడు వేరే వారు వచ్చి తమ పని చేసుకొని పోవచ్చు. కానీ లంకా నగరంలో ఆ పరిస్థితి లేదు. నగరాన్ని నగరమే స్వయంగా కాపాడుతున్నది. నగర అధిష్టాన దేవత అంటాం. మనం మన చెప్పుకున్నాం, ఈ శరీరానికి రక్ష వేరే కాదు, శరీరమే అన్నాం. కంటికి ఏదైనా ఆపద రాబోతున్నది అంటే రెప్ప అప్రయత్నంగా కనిపిస్తుంది.
మనం ఆహారం తీసుకుంటున్నప్పుడు మన కడుపులోకి పోకూడని పదార్థం ఎంత సూక్ష్మమైన నాలుక మీదికి వస్తే అది నాలుక తీసి అవతల పారేస్తుంది. ఇలా ప్రతి అవయవం తాను తాను కాపాడుకుంటుంది. సరే, దానికి ప్రేరణ మనస్సు అనుకోండి, బుద్ధి అనుకోండి, అవి లోపల ఉండి వీటితో పనిచేయిస్తుంటాయి. ఇక్కడ కూడా రావణాసురుడు లోపల ఉండి నగరంతో పనిచేస్తున్నాడు. అందుకే హనుమంతుడు లంకలోకి అడుగు పెట్టబోయే సమయానికి ఆయన్ని ఎవరు చూశారు అంటే లంకా నగరమే చూసింది. ఎవరో కాదు, నగరీ స్వేన రూపేణ దదర్శ పవనాత్మజం మనం చెప్పుకున్నాం. లంకా నగరమే తన రూపంతో హనుమంతుణ్ణి లంకా నగరమే చూచినది. పవనాత్మజం దదర్శ సాతం హరివరం దృష్ట్వా లంకా రావణ పాలిత స్వయమే ఉత్థిత తత్ర వికృతానన దర్శన. మనం ఈ విషయాన్ని చెప్పుకున్నాం. ఎలాంటిది మహానుభావురాలు అంటే వికృత ఆనన దర్శన, వికారమైనటువంటి ముఖము కలది, వికారమైనటువంటి కనులు కలది. దర్శనము అంటే నేత్రము, ఆననము అంటే ముఖము. ఆమె ముఖము వికారంగా ఉంది, ఆమె కనులు వికారంగా ఉన్నాయి. మనం దీనికే మరొక అర్థాన్ని కూడా చెప్పుకున్నాం, వికృత ఆనన దర్శన అని. అంటే వికారము వైపే మనను తీసుకొని పోయేది అని, వికారాన్ని మాత్రమే చూపేది అని. చూచిన తరువాత మనం మన ముఖంలో వికారం కలుగుతుంది. బాగా నచ్చింది ఆహా అని ముఖం వికసిస్తుంది, నచ్చలేదు ముఖం కాస్త ముకురిస్తుంది. బాగా నచ్చితే కనులు వికసిస్తాయి, కనులు విప్పారుతాయి. నచ్చకుంటే కనులు కుచించకపోతాయి, ముడుచుకుంటాయి. ఒక వస్తువును చూచినప్పుడు, ఒక వస్తువును అనుభవించినప్పుడు, ఒక వస్తువును ఆస్వాదించినప్పుడు దానివల్ల కలిగినటువంటి భావాలని చెప్పేది మన ముఖము, మన కనులే. అందుకే ఇక్కడ ఆ రెండు చెప్పాడు, వికృతాన్న దర్శన అని. వికారమైన ముఖము కలది, వికారమైన నేత్రము కలది. వికారము వైపే వికారము చెందే వస్తువులనే చూపేది, అంటే ప్రకృతిని చూపేది. పరమాత్మ నిర్వికారుడు, నిరంజనుడు. కానీ ప్రకృతి క్షణక్షణం మారుతూ ఉంటుంది. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, ప్రతి ఋతువులో మార్పులు వస్తాయి. ఒకప్పుడు చిగురుటాకు వస్తుంది, ఒకప్పుడు పండుటాకు రాలిపోతుంది. ఒకప్పుడు బాగా వర్షం వస్తుంది, ఒకప్పుడు బాగా చలి పెడుతుంది, ఒకప్పుడు బాగా ఎండ కాస్తుంది. ఏ వాతావరణము ఏ కొన్ని నాళ్ళు స్థిరంగా ఉండదు. అబ్బా చల్లగా ఉంటే బాగుండు అనుకుంటున్న కాసేపట్లోనే అబ్బా ఇంత చలి, కాస్త వేడొస్తే బాగుండు. నిరంతరం వికారశీలం ప్రకృతి నిరంతరం మారుతూ ఉంటుంది. అలాంటి మార్పునే చూసి మనం ఆనందిస్తుంటాం, ఆస్వాదిస్తుంటాం. ఏ సమయంలో ఏ మార్పు న్యాయంగా ప్రకృతిలో తగ్గుతుందో అది మాత్రం మనకు పడదు. చలికాలం వెచ్చగా ఉండాలి, వేడికాలం చల్లగా ఉండాలి. తీపి బాగా వచ్చే సమయంలో మనకు చేదు కావాలి, చేదు ఉన్నప్పుడు కారం కావాలి, కారం ఉన్నప్పుడు తీపి కావాలి. ఇలా వికారం యొక్క స్వభావాన్ని, స్వరూపాన్ని సూచేటువంటి నేత్రములు కలది అని ఒక అర్థం. వికారమై మనం తీసుకొని పోయేది మరొక అర్థం. ఇలా వికారమైన నేత్రములు కలది, ముఖము కలిగినటువంటి ఆ లంక నగరము తనకు తానుగా అక్కడి నుంచి లేచి నిలబడింది. ఒక రూపాన్ని ధరించి లంక రావణ పాలిత అన్నాం. దాన్ని రావణాసురుడు పాలిస్తున్నాడు, అంటే మనసు పాలిస్తూ ఉంది. ఇలా లేచి పురస్తాత్ కపివర్యస్య పురస్తాత్ తస్య వీరస్య సూనో అతిష్టత. ఆ లంకా నగరం ఒక రూపు దాల్చి హనుమంతుని ముందర నిలబడింది.
అందుకే తస్య వీరస్య అని చెప్తున్నాడు వాల్మీకి. అతను మహావీరుడు. ఆ మహావీరుని ముందు ఈమె నిలబడింది. ఎలాగూ ముంచమానా మహానాదం అబ్రవీత్ పవనాత్మజం. వాయుపుత్రుని ముందర పెద్దగా సింహనాదం చేసింది, బాగా అరిచింది అన్నమాట. పెద్దగా అరుస్తూ అతని ముందర నిలబడింది. కస్త్వం కేనచ కార్యరిహ ప్రాప్త వనాలయ కదయస్వేహ యత్సత్వం యావత్ ప్రాణాధరంతి. రాక్షస రాక్షస స్వభావం కాబట్టి, తమో గుణం కాబట్టి ఒక అతిథి వచ్చాడు, అందులో ఒక మహానుభావుడు వచ్చాడు, సాక్షాత్ హనుమంతుడు వచ్చాడు. వచ్చిన వాడిని ఎవరునైనా ఏమిటి, ఎందుకు వచ్చావు, నీకేం కావాలి అనేటువంటి సాత్వికమైన ప్రవృత్తి కాకుండా రాక్షసి నగరం తన తాను కాపాడుకుంటుంది కాబట్టి ఆమెకు దయాదాక్షిణ్యాలు, వినయ విధేయతలు, మర్యాద మంచి ఇలాంటివి అవసరం లేదు కాబట్టి, అంటే లంకలోకి ప్రవేశించే వారు ఎవరైనా దురాక్రమణదారులు ఏమో, లంకకేమైనా హాని కలిగిస్తారేమో, శత్రువులేమో అన్న భావంతో ఉంటుంది కాబట్టి మర్యాదగా మాట్లాడదు, మన్ననగా మాట్లాడదు, ప్రేమగా మాట్లాడదు, కోపంతో మాట్లాడుతుంది. కస్త్వం ఎవరెవరా నీవు, కేనచ కార్యరైహ ప్రాప్త, ఏ పని మీద ఇక్కడికి వచ్చావు నువ్వు, నీ వచ్చిన పనేమిటి? కేనచ కార్యేణ ఏ పని మీద, ఏ పనితో ఇహ ప్రాప్త ఇక్కడికి వచ్చావు, నీవెవరు, ఎందుకు వచ్చావు? మనం అదే అడుగుతాం కదా, వాడిని కొత్త వాళ్ళు స్నేహం ఎవరయ్యా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏం పని నీకు అంటాం. అదే కేనచ కార్యేణ ఇహ ప్రాప్త వనాలయ, ఏ పని మీద ఇక్కడికి వచ్చావు. వనాలయ అంటే తోటల్లో అడవుల్లో ఉండేవాడా? వానరం కదండి. మరి వానరానికి ఊళ్ళో ఏం పని? నువ్వు ఉండేది వనాల్లో కదా ఉండవలసింది, తోటల్లో ఉండాలి, అడవుల్లో ఉండాలి, చెట్ల మీద గుట్టల మీద ఉండాలి. ఇలా చెట్లపై గుట్టలపై అడవిలో తోటల్లో ఉండవలసిన నీవు నగరంలోకి ఎందుకు వస్తున్నావయ్యా? ఇది నీ నివాసం కాదే, నీ ఇల్లు కాదే, నీ ఉండవలసిన చోటు కాదే.
అసలు నువ్వెవరు? కస్త్వం, ఎవరవు నీవు? చిన్న చిన్న పదాలే ఉన్నాయి సంస్కృతంలో. ఆ పదాలను మాటి మాటికి ఆవుట్ చేసుకుంటే అర్థం మనకు తెలుస్తుంది. కస్త్వం, కహ త్వం, ఎవడవు నీవు? కేన కార్యేణ, ఏ పని మీద, ఇహ ప్రాప్త, ఇక్కడికి వచ్చావు. వనాలయ, అడవిలో ఉండేవాడా, తోటల్లో ఉండేవాడా? అడవిలో తోటలు నివాసం కదా, నీకు నగరంలో ఏం పని, నగరంతో ఏం పని, ఎందుకు వచ్చావు? అంతవరకు బాగానే ఉంది. మరి అడిగిన మహానుభావురాలు సమాధానం చెప్పేదాకా ఓపిక పట్టాలి కదండి. ఏమంటుంది? కథయస్వేహయతత్వం, కథయస్వ చెప్పు, ఇప్పుడే చెప్పు. ఏ తత్వం కథయస్వ, ఏది వాస్తవమో దాన్ని చెప్పు, నిజాన్నే చెప్పు, నిజమునే చెప్పు, అబద్ధాలు కల్పించకు. అదైనా యావత్ ప్రాణాధరంతి, నీ శరీరంలో ప్రాణాలు ఉన్నంతలో, అంటే నా ముందర పడ్డావు, నా చేతిలో పడ్డావు, నా చేతిలో పడ్డవాడు బ్రతికి బట్టి పోతాడా? నీకెలాగూ చావు తప్పదు. చనిపోయే ముందు నిజం చెప్పి చావరా, కల్పనలు చెప్పకు. అంటే నిజం చెప్పినా చస్తావు, అబద్ధం చెప్పినా చస్తావు, చెప్పకున్నా చస్తావు. చావెలాగూ ఖాయమే, కానీ చచ్చే ముందు అబద్ధం చెప్పాలని అనుకుంటావు. వాస్తవమే చెప్పు. నీ శరీరంలోని ప్రాణాలు పోయేలోపు నీవెవరో, ఎందుకు వచ్చావో, ఇక్కడికి ఎందుకు వచ్చావో, అడవిలో ఉండేవాడు ఇక్కడ ఎందుకు వచ్చావో, ఇలాంటివన్నీ చెప్పు. నశక్యం ఖలు ఇయం లంకా ప్రవేష్టుం వానరత్వయా. వానర, నీవు ఈ లంకా నగరాన్ని ప్రవేశించలేవు. నశక్యం, నీ వల్ల కాదు, చేత కాదు. ఇయం లంకా ప్రవేశం, ఈ లంకా నగరాన్ని ప్రవేశించడం అనేది నీ వల్ల కాదు, నీ శక్తికి మించిన పని. ఎందుకు? రక్షత రావణ బలై అభిగుప్త సమంతత. ఈ లంకా నగరాన్ని అంతటా అంగుళంగుళం రావణ సైన్యం జాగ్రత్తగా కాపాడుతూ ఉంది.
ఇంతమంది కాపాడుతున్నప్పుడు ఇందరి కన్ను కప్పి నీవు లంకలోకి ప్రవేశించగలవా? నీ వల్ల కాదు, నీవు ప్రవేశించలేవు. ఇంత జాగ్రత్తగా లంక చాలా కోపంగా అడిగింది. అవన్నీ విన్నాడు స్వామి హనుమంతుడు. అదత అబ్రవీది వీర హనుమాగ్రతస్థితాం. హనుమంతుడు తన ముందర నిలబడి ఉన్నటువంటి ఆ లంకా నగరంతో ఇలా అంటున్నాడు.
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.